అవును అవును
మీకు నెలకు మూడు వేలు ఖర్చు అవుతుంది, సంవత్సరానికి ముప్పై ఆరు వేలు ఖర్చు అవుతుంది.
అవును.
మరి మీకు ఇంతకుముందు రసాయనిక ఎరువులు ఎన్ని వాడేవారు పది ఎకరాల పొలంలోకి?
ఐదు లక్షల రూపాయలు వాడేవాళ్ళం.
ఈ పది ఎకరాల పొలానికి సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ఎరువులు అయితే దోళ్ళ పెంట అయితే తోలేవారు మీరు.
అవును,
దీనివల్ల ఇప్పుడు ముప్పై ఆరు వేల రూపాయలతో ఇంకా మీరు రసాయనిక ఎరువులు ఏం వాడతలేదు ప్రస్తుతానికి?
అప్పుడప్పుడు ఇస్తూ ఉండండి, పూర్తిగా దాని మీద వెళ్ళొద్దండి. నేను చెప్పే సలహా ఏంటంటే పూర్తిగా దాని మీద వెళ్ళొద్దు.
ఓహో, అదే అదే పూర్తిగా ఈ జీవామృతం మీద ఆధారపడిపోవడం కాకుండా కొంచెం ఇటు తిరగండి, కొంచెం ఇటు తిరగండి, కొంచెం రసాయనిక ఎరువులు కూడా అప్పుడప్పుడు ఇస్తున్నారు.
ఇస్తున్నాం.
ఓహో, అది కూడా ఖర్చు ఎంత, దీనివల్ల అది ఎంత అవుతుందండి ఖర్చు?
అది సుమారు లక్ష రూపాయలతోటి చాలా వరకు ఒక మూడు లక్షలు అయ్యేది, రెండు లక్షలు ఖర్చు తగ్గింది.
అంటే ఇప్పుడు మీరు ఈ జీవామృతం ట్యాంకు పెట్టుకోవటం వల్ల రెండు లక్షలు మీకు ఖర్చు అయినా కానీ ఒక సంవత్సరంలో మీకు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రసాయనిక ఎరువుల ఖర్చు తగ్గింది.
ఇక్కడ ఖర్చు పక్కన పెట్టండి, భావితరాలకి మీరు భూమిని ఇవ్వాలంటే ఇది వాడాల్సిందే,
అది ఈ జీవామృతం వాడాల్సింది అన్నట్టు.
వాడాల్సిందే. మీరు రసాయనిక ఎరువులతో మీరు తీసేసుకుంటే మీ పిల్లలకి ఏమిస్తారు మీరు భూమిలో సారం అంతా?
ఓహో.